ఈ దినం సంఘానికి కన్నీటి ప్రార్థన యొక్క ఆవశ్యకత. కన్నీటి ప్రార్థన ఎందుకు మనం చేయాలి? కన్నీటి ప్రార్థన ద్వారా మనం పొందుకునే ఆత్మ సంబంధమైన ఈవులేంటి? ప్రార్థన చేసేటప్పుడు లొడలొడ మనం ప్రార్థన చేయకుండా, పెదవులతో ప్రార్థన చేయకుండా, ప్రార్థించేటప్పుడు ప్రతి పదం హృదయంలో నుంచి పుట్టుకొని రావాలి. అలా ప్రార్థించేటప్పుడు దేవుని సన్నిధిలో మనం ఐదు నిమిషాలే ప్రార్థన చేయనివ్వండి, పది నిమిషాలే ప్రార్థన చేయనివ్వండి, ఆ ప్రార్థన ముగించి లేచేలోపు కనీసం ఒక్క చుక్క కన్నీటి బొట్టుతోనైనా యేసయ్య పాదాలు మనం తడపాలి. వీటితో కనీసం ఒక్క చుక్క కన్నీటి బొట్టుతోనైనా యేసయ్య పాదాలు తడపాలి. కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది, పురుషులను స్త్రీలను చూస్తూ ఉన్నప్పుడు, అంటే నేను దేవుని సృష్టిని వేరే రకంగా అనలేను, కానీ స్త్రీలను చూసేటప్పుడు, ప్రార్థనలో కూర్చున్నప్పుడు స్త్రీలను చూసేటప్పుడు నాకేమనిపిస్తుందో తెలుసా? ప్రభా, నేను కూడా ఆడదానిగా పుట్టుంటే ఎంత బాగుండో కదయ్యా అనుకుంటా. మీరందరూ ఎట్ట చూస్తున్నారంటే, మేము ఆడవాళ్ళగా పుట్టినందుకు బాధపడతా ఉంటే, మేము కూడా మగవాళ్ళం అయితే ప్రసంగాలు చేసేవాళ్ళం కదా, మేము కూడా మగవాళ్ళం అయితే ఎంతో చేసేవాళ్ళం కదా అని. దేవుడు మనల్ని స్త్రీలుగా పుట్టిస్తే ప్రైజ్ గాడ్, స్త్రీలుగా, పురుషులుగా పుట్టిస్తే పురుషులుగా. కానీ స్త్రీలను చూసినప్పుడు అబ్బా స్త్రీలాగా పుడితే ఎంత బాగుండో కదా అని ఎందుకు అనిపించి ఉంటుంది చెప్పండి? జడ దేని గూర్చి అంటే చూడండి, ప్రార్థనలో కూర్చున్నారంటే, అసలు తల్లులు ప్రార్థనలో కూర్చున్నారంటే కుళాయి ట్యాప్ ఒప్పు తీస్తే బడబడ బడబడ బడ నీళ్లు కారుతాయి చూసారా, అట్లా కన్నీళ్ళు విడిస్తూ ప్రార్థన చేస్తారు. ఈ మగ మహారాజుల బ్యాచ్ ఉంది, అస్సలు ఏడవదు. ఎందుకంటే ఇది ఏడ్పించే బ్యాచే కానీ ఏడ్చే బ్యాచ్ కాదు. అదే స్త్రీల దగ్గరికి వచ్చేసరికమ్మ నిజంగా ఎంత కృప అంటే, వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు అసలు కళ్ళెమటి నీళ్ళు, కన్నీటి ధారలు. నేనంట, స్త్రీగా మిమ్మల్ని పుట్టించిన ఆ విషయంలో నిజంగా మీరు ధన్యులు. కారణం, ఓ రకంగా కన్నీటి ప్రార్థన మీ సొంతం. అలా ఏడుస్తూ ప్రార్థించే కృప ప్రత్యేకంగా స్త్రీకి దేవుడు అనుగ్రహించాడు. ఎందుకు కన్నీటి ప్రార్థన?
కన్నీటిని గూర్చి బైబిల్లో చూస్తాం కదా, మనం కార్చే ప్రతి కన్నీటి చుక్కట దేవుడు తన కవిలిలో భద్రపరిచాడట. ప్రతి ప్రార్థన భద్రపరిచాడు అని అంతగా మనం చెప్పలేం, కానీ ఆయన సన్నిధిలో మనం కార్చిన ప్రతి కన్నీటి చుక్క దేవుడు తన కవిలిలో భద్రపరిచాడు. ఎందుకు కన్నీటి చుక్కలను తన కవిలి సారీ కవిలిలో భద్రపరిచాడు అంటే, కన్నీటిని గురించి ఒక భక్తుడు అంటాడు, కన్నీటిలోనట నీటి శాతం ఒక శాతం ఉంటే తొంభై తొమ్మిది శాతం హృదయ స్పందన ఉంటుందట. హృదయ స్పందన. నీళ్ళెంత? నీటి శాతం ఒక శాతమే కానీ హృదయ స్పందన అంటే ఒక వ్యక్తి కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తున్నాడంటే హృదయం ఎంత స్పందించడాన్ని బట్టో, ఎంత హృదయ భారం ఉంటేనో కన్నీరు వస్తుంది. అమ్మా, హృదయ భారం లేకపోతే కన్నీరు రాదు కదా. అలాగని దేవుని సన్నిధిలో మనం యాక్షన్ చేయటానికి ఏం ఏడవం కదా. ఏడ్చాము అంటే హృదయ స్పందన ఎక్కువగా ఉంటుంది. అలాంటి కన్నీటి ప్రార్థన ప్రత్యేకంగా ఈ పరిచర్యకు గెత్సెమనే అనుభవం ప్రతి బిడ్డకు సమృద్ధిగా దయచేయునుగాక. నంబర్ వన్, ఒక పాపిని పవిత్రునిగా మార్చగలిగిన శక్తి కన్నీటి ప్రార్థనలో దాగుంది. ఒక పాపిని పవిత్రునిగా మార్చగలిగిన శక్తి. యోవేలు గ్రంథం మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. యోవేలు గ్రంథం
ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్షారసము పారును.
బా బ్రదర్, మీకు మైకే అవసరం లేదు, కంచు కంఠం సూపర్, చాలా బాగుందన్న చదివే విధానం. Thank you.
ఆ దినమందు పర్వతములలో నుండి క్రొత్త ద్రాక్షారసము పారును, కొండలలో నుండి పాలు ప్రవహించును, యూదా నదులన్నిటిలో నీళ్లు పారును.
ఓకే,
నీటి ఊట యెహోవా మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును.
నాతో కలిసి చివరి మాట చెప్పండి. నీటి ఓట యెహోవా మందిరములో నుండి ఉబికి పారి షిత్తీము లోయను తడుపును. షిత్తీము అంటే తుమ్మ చెట్టు అని అర్థం. యెహోవా మందిరములో నుంచి బయలుదేరిన నీటి ఓట ఏ చెట్లను తడుపుతుందట? మీరు గుంటూరు జిల్లా వాళ్ళు కాబట్టి మీకు తుమ్మ చెట్టు బాగా తెలుసు, మిరపకాయలు ఎంత బాగా తెలుసో, గుంటూరు కారం ఎంత తెలుసో. నిజమేనన్నా, మొత్తం లారీలన్నీ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయినాయి. ఇంకొక ఐదు నిమిషాల్లో వద్దాం అనుకునేసరికి పదిహేను నిమిషాలు అయిపోయింది. తుమ్మ చెట్లు తెలుసు కదమ్మా. నేను అడుగుతా, యెహోవా మందిరములో నుండి బయలుదేరిన నీటి ఓట ఏ చెట్లను తడుపుతుందట?
మిమ్మల్ని అడిగే మాట ఏంటంటే, ఎక్కడైనా ఏ మనిషి అయినా తుమ్మ చెట్టుకు పైపుతో నీళ్లు పట్టడం చూసారా? టమాటా చెట్టుకు నీళ్లు పడతారా లేదా? వంకాయ చెట్టుకు నీళ్లు పడతారా లేదా? మీ మిరప తోటకు నీళ్లు పడతారా లేదా? పత్తి తోటకు నీళ్లు పడతారా లేదా? తుమ్మ చెట్టుకి ఎవరైనా తుమ్మ చెట్టుకు పైపుతో నీళ్ళు అట్లా పడుతున్నారు అనుకోండి, ఏమంటారు? అరే పిచ్చోడు అయ్యారా, తుమ్మ చెట్టుకు నీళ్లు పడుతున్నావేంట్రా? మా తెలంగాణ భాషలో చెప్పాలంటే పాగలహేకేతు, పిచ్చోడు వేరా, తుమ్మ చెట్టుకు నీళ్లు పడుతున్నావు అంటారు. ఇక్కడ తుమ్మ చెట్టుకు నీళ్లు పడుతుంది యెహోవా మందిరములో నుంచి బయలుదేరిన నీటి ఓట. ఈ తుమ్మ చెట్టు దేనికి గుర్తు? యెహోవా మందిరములో నుంచి బయలుదేరుతున్న నీటి ఓట దేనికి గుర్తు అని ఆలోచిస్తే, తుమ్మ చెట్టు పాపాత్ముడైన మనిషికి గుర్తుగా ఉంది. ఎలాగంటే, తుమ్మ చెట్టు నిండా ముళ్ళుంటాయి, తుమ్మ చెట్టు ముళ్ళతో నిండుకుంటుంది. పాపం చేసే ప్రతి వాడు తన ఇంటి వారికి, సమాజానికి ఒక ముళ్ళు లాంటివాడు. త్రాగుబోతు భర్త భార్యకు ముళ్ళు కాదా? అవిధేయులైన పిల్లలు తల్లిదండ్రులకు ముళ్ళు కాదా? గయ్యాలి భార్య భర్తకు ముళ్ళు కాదా? రకరకాల దుర్మార్గపు కార్యక్రమాలు చేసే వ్యక్తి సమాజానికి ముళ్ళు కాదా? నిజమే, పాపం చేసే ప్రతి వ్యక్తి కుటుంబానికి కానీ సమాజానికి కానీ ముళ్ళు లాంటివాడు. ఒక మాట అంట, భర్త భయంకరమైన తాగుబోతు, తాగి వచ్చాడు, ఒక నాలుగు క్వార్టర్లు వేసుకొని ఇంటికి వచ్చాడు. ఏ భార్య అయినా భర్త ఎదురుకెళ్ళి, అయ్యా నాలుగు క్వార్టర్లే ఎందుకు తాగేవయ్యా, ఇంకొక నాలుగు దాకపోయావా అని ఏ భార్య అయినా అంటదా? అనలేదు. త్రాగుబోతు భర్త భార్యకు ఒక ముళ్ళు లాంటివాడు. అక్రమ సంబంధాల్లో బ్రతికే భర్త ఎస్ తన భార్యకు ముళ్ళు లాంటిది. సంఘంలో దైవ సేవకుల మాట వినకుండా కోరహులాగా బ్రతికే విశ్వాసులు దైవ సేవకులకి ముళ్ళు లాంటివాడు. నిజదేవుడు ఎవరో తెలియక దైవము కాని వాటిని పట్టుకుని దేవుడంటూ, నిజదేవుడు ఎవరో తెలియక దైవము కాని వాటిని పట్టుకొని దేవుడంటూ, దైవము కాని వాటిని ఆరాధించే ప్రతి వ్యక్తి ముండ్ల చెట్టు లాంటివాడు. మిమ్మల్ని అడుగుతా, గుంటూరులో ముళ్ళ చెట్లు ఎక్కువ, ఒలీవ చెట్లు ఎక్కువ? అమ్మ చెప్పాలి. మన భారతదేశంలో ముళ్ళ చెట్లు ఎక్కువ, ఒలీవ చెట్లు ఎక్కువ? ప్రపంచం అంతా కూడా ముళ్ళ చెట్లే.
తుమ్మ చెట్టు పాపాత్ముడైన మనిషి గుర్తు. ఇప్పుడు యెహోవా మందిరంలో నుంచి ఏం బయలుదేరుతుందట? నీటి ఓట. అది ఎట్లా? ఉబికి. నీటి ఓట ఉబికి పారి షిత్తీము లోయను తడుపుతుంది అని రాసింది. యెహోవా మందిరం అంటే రెండు మందిరాలు. ఒకటి మనమే దేవుని యొక్క మందిరాలు. రెండవది మనం ఆరాధించే ఈ గెత్సెమనే మందిరం, ఇది ఒక మందిరం. ఇది fixed temple. We are the moving temple of God. మనం కదిలే దేవాలయాలు, ఇదేమో స్థిరంగా ఉండేటువంటి దేవాలయం. అయితే అద్భుతం ఏంటంటే ఈ రెండు దేవాలయాలలో నుండి నశించిపోతున్న ప్రజల కొరకు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించే ప్రార్థన పరులు ప్రతి సంఘములో నుంచి లేవాలి. భక్తుడు యిర్మీయా అంటున్నాడు కదా, నా జనులలో హతులైన వారిని చూడగా నా తల జలమయముగాను నా కన్నులు కన్నీటి ఓటగాను ఉండునుగాక అంటాడు. అంటే తనను తాను ఎట్లా ఆశీర్వదించుకుంటున్నాడంటే, గాక అన్నారంటే ఆమేన్ అంటాం కదా. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించుగాక, దేవుడు మీ పిల్లలను దీవించుగాక, మీ పిల్లల పిల్లలను దీవించునుగాక. దీవెనకు మనం గాక అంటాం కదా. యిర్మీయా భక్తుడు ఏమంటాడు తెలుసా? గాక అంటే ఆమెన్, ఇది నా జీవితంలో జరుగును గాక. ఏది జరగాలి? హతులైన ప్రజలను చూసినప్పుడు అంగలారుస్తూ కన్నీళ్ళు విడుస్తూ ప్రార్థించే ఆ ప్రార్థనాత్మ నాకు కలుగునుగాక. అలాంటి విలాపపు ఆత్మ దేవుడు నాకు అనుగ్రహించునుగాక అని భక్తుడు యిర్మీయా కోరుకుంటున్నాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. నిజదేవుడు ఎవరో తెలియక విగ్రహారాధనలో బ్రతుకుతున్న వ్యక్తులను చూసినప్పుడు మీ కళ్ళెమటి కన్నీళ్లు ఉబుకుతూ సెలయేరులాగా ప్రవహించునుగాక. అవిధేయులైన పిల్లలు, త్రాగుబోతు భర్త, క్రమం తప్పి బ్రతుకుతున్న వ్యక్తులను చూసినప్పుడు ఒక పరితాపపు హృదయం యేసు నామంలో మన లోపల దేవుడు కలుగు చేయునుగాక. రైట్. మందిరంలో నుండి నశించిపోతున్న ఆత్మల కొరకు ఆ కన్నీటి ప్రవాహం అలా ప్రవహించుకుంటూ ప్రవహించుకుంటూ చెప్పండి, ఏ లోయను తడిపింది? ఏ చెట్లను తడిపింది కదా? తుమ్మ చెట్లను తడిపింది. పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారం మీరు ఎరుగుదురు, దైవ సేవకులు చెప్పుంటారు. ఆ ప్రత్యక్ష గుడారం ఎక్కువ శాతం ఎక్కువ శాతం కాదు, నూటికి నూరు పాళ్ళు ఏ కర్రతో నిర్మించబడింది? బలిపీఠం ఏ కర్రతో నిర్మించబడింది? ధూపవేదిక ఏ కర్రతో నిర్మించబడింది? సముఖపు రొట్టెల బల్ల ఏ కర్రతో నియమించబడి నిర్మించబడింది? సర్వలోకనాథుని నిబంధన మందసం ఏ కర్రతో చేయబడింది? ఇప్పుడు చూడండి, ఎక్కడో షిత్తీము లోయలో ఉన్న తుమ్మకర్ర నరకబడి మందిరానికి తీసుకురాబడింది. Praise the lord. నరకబడి దేవుని పిల్లలుగా మనం దివారాత్రులు నశించిపోతున్న ఆత్మల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉంటే మన ప్రార్థనా శక్తి వారిని తాకి ఏదో ఒకరోజు దేవుని వాక్యం చేత వాళ్ళు నరకబడి మందిరానికి నడిపించబడటానికి దేవుడు కృప చూపిస్తాడు. నా హృదయపూర్వకంగా నమ్ముతూ మిమ్మల్ని చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థన తర్వాత ఈ పరిచర్యను రెట్టింపుగా దేవుడు ఆశీర్వదిస్తాడు, రెట్టింపుగా దేవుడు దీవిస్తాడు. ఈ చుట్టూతా ఎక్కడెక్కడ తుమ్మ చెట్లు ఉన్నాయో అవన్నీ మందిరానికి నడిపించబడునుగాక. పెద్దగా చెప్దాం ఆమేన్. అలా కన్నీళ్లు విడుస్తూ ప్రార్థించండి. మీరు ఏ సంఘాలకు వెళ్తున్నా దైవజనమా, కన్నీళ్లు విడుస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థించండి. ఏ సంఘములో కన్నీరు సెలయేరులుగా ప్రవహిస్తుందో ఒక అద్భుతమైన మాట, జలమున్న చోట జనముంటారు. ఏం చెప్పాను? ఏ జలం? కన్నీటి జలం ఏ సంఘంలో ఉంటుందో, ఏ దైవజనుడు కన్నీరు కన్నీరు విడుస్తూ ప్రార్థిస్తాడో, ఏ సంఘంలో విశ్వాసులు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థిస్తారో, జలమున్న చోట జనం ప్రవాహములాగా రావటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఇప్పుడు తుమ్మ చెట్టు మందిరానికి తీసుకురాబడింది కదా, కొన్ని తుమ్మ చెట్లు బలిపీఠాలుగా మార్చబడ్డాయి. మన ప్రార్థన మూలంగా ఒకప్పుడు తాగుబోతుగా బ్రతికినవాడు మన ప్రార్థన మూలంగా బాప్తిస్మం అనే బలిపీఠపు అనుభవానికి నడిపించబడతాడు. ఒకప్పుడు తాగుబోతే మీరు అంటారు, అయ్యో ఒకప్పుడు ఈయన తిరుగుబోతండి, ఇప్పుడు బాప్తిస్మం తీసుకున్నాడండి. దేన్ని బట్టి బాప్తిస్మం తీసుకున్నాడు? మీరు కార్చిన కన్నీటి ప్రార్థన ద్వారా. ఆమేన్. ధూపవేదిక తుమ్మకర్రతో చేయబడింది కదా. ధూపవేదిక దేనికి గుర్తు అయ్యి అంటే ప్రార్థనా జీవితానికి గుర్తు. ఒకప్పుడు తాగుబోతూ, ఒకప్పుడు తిట్టుబోతూ, ఇప్పుడు మందిరానికి వచ్చి మనకలాగా ప్రార్థనాపరుడుగా మార్చబడ్డాడు. మనం ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేసాం, మన కన్నీటి ప్రార్థన ఆ వ్యక్తిని తాకింది. ఇప్పుడు ఆ వ్యక్తి మందిరానికి నడిపించబడ్డాడు. మందిరానికి నడిపించబడిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడు? మనకలాగా నశించిపోతున్న అనేక మంది వ్యక్తుల కొరకు కన్నీళ్లు గారుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. Praise the lord. సర్వలోకనాథుని నిబంధన మందస్సం దేనికి గుర్తు అంటే యాజకత్వానికి, సేవాతత్వానికి గుర్తు. ఒకప్పుడు చెడు తిరుగుళ్ళు తిరిగినవాడు, అక్రమంగా బ్రతికినవాడు, సమాజాన్ని నాశనం చేసే వ్యక్తిగా బ్రతికినవాడు సంఘం చేసిన ప్రార్థన ద్వారా మందిరానికి నడిపించబడటం మాత్రమే కాదు, బాప్తిస్మం తీసుకోవటం మాత్రమే కాదు, దేవుని సేవ చేసే దైవజనుడిగా మార్చబడ్డాడు. ఆమేన్. మీ ఎదుట నిలబడిన నేనున్నాను చూసారే, ఏం పుట్టుకతో ఏం భక్తిపరుణ్ణేం కాదు, ఆహా భక్తిపరుణ్ణేం కాదు. సరిగ్గా నేను పద్దెనిమిదో ఏట ఉన్నప్పుడు ఇటు లోకం అటు దేవుడు, ఈ రెండిటి మధ్య ఊగిసలాడుతూ ఉన్నాను.
దేవుని వైపు వెళ్ళాలా, లోకం వైపు వెళ్ళాలా? నా అడుగులు ఒక రకంగా లోకం వైపే పడ్డాయి, లోకం వైపే పడ్డాయి. కొంచెం కొంచెం అప్పుడే, ఎక్కువేం కాదు, కొంచెం. నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, వాడు సిగరెట్ తాగుతా విచిత్రం ఏంటో తెలుసా, పొగ మామూలుగా ఉఫ్ అని వదలడు, లాగి రింగులు రింగులు తిప్పేవాడు. చూడండి, అంటే ఆ వయసులో క్రేజ్ ఉంటుంది కదా, ఆ వయసులో క్రేజ్ ఉంటుంది. చూడరా ఎట్లా తిప్పుతున్నాను అనేవాడు. పొగ రింగులు రింగులు నోట్లోంచి తిప్పటమే కాదు, ముక్కులో నుంచి వదిలేవాడు. ఇంకా విచిత్రం చెప్పమంటారా, వాడు పొగ చెవుల్లో నుంచి కూడా వదిలేవాడు. ఎట్ట వదిలేవాడో నన్ను అడగొద్దు, నాకు తెలియదు. చూసిన తర్వాత అట్రాక్షన్ కదా, నేను కూడా అదేదో ఉంటుంది కదా, పేపర్తో చుట్టి పేపర్ని ఇచ్చేసి సిగరెట్ తాగకూడదని చెప్పి ఆ పేపర్తో పెట్టుకొని వదులుతూ ఉండేవాడిని. మెల్లిగా ఒకటి రెండు సిగరెట్లు కూడా తాగా, ఎక్కువేం కాదు, రెండు మూడు తాగా. అంటే కొంచెం లోకం వైపు అడుగులు వేస్తున్నా. సరిగ్గా అదే దినాల్లో దసరా సెలవులు మా ఇంటికి వచ్చా. సాయంత్రం స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళాను. అది శుక్రవారం. మా అమ్మ నాన్నకున్న మంచి అలవాటు ఏంటంటే, ప్రతి శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుంచి మధ్యరాత్రి ఒంటి గంట వరకు మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవాళ్ళు. నేను పదిన్నర ప్రాంతంలో స్నేహితులతో అటు ఇటు తిరిగి పదిన్నర పదకొండు ఆ ప్రాంతంలో, ఆ రోజుల్లో, నేను చెప్పేది తొంభై మూడు ఆ ప్రాంతం, ఆ రోజుల్లో ఇంటికి వచ్చా. వాస్తవంగా ఆ టైంలో అందరు నిద్రపోతారు. ఆ టైంలో ఇంట్లో నేను అట్ట ఎంట్రన్స్కి వచ్చేసరికి మా ఇంటి లోపటి నుంచి ఏడుపు వినబడుతుంది. నాకు భయం వేసింది, ఎవరైనా చనిపోయారా ఏంట్రా బాబు అని. ఎవరూ చనిపోవాల, మా అమ్మ నాన్న ఎదురు బొదురుండి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు మా గ్రామ రక్షణకి. నేను లోపల మనసులో అనుకున్నా, ఈ ముసలోళ్ళు నిద్రపోరు, మనం అంటే అప్పటికాళ్ళు ఏం ముసలోళ్ళు ఏం కాదు, వీళ్ళు ఇట్లా నిద్రపోకుండా మనకు నిద్ర లేకుండా చేస్తారని తిట్టుకుంటా లోపట చిన్న లోపట ఒక చిన్న గది ఉంటే ఆ గదిలోకి వచ్చి పండుకున్నా పండుకున్నా. మధ్యరాత్రి పన్నెండు ఆ ప్రాంతంలో విపరీతమైన ఏడుపు, విపరీతమైన ఏడుపు. సడన్గా నిద్రలో నుంచి తుల్లిపడి లేచా. ఆ ఏడుపు వినటంతో మా అమ్మ ఏడుస్తుంది, మా నాన్నకి ఏదో అయినట్లుంది అని చెప్పి ఆ ఒళ్ళు జలతరించి పడకల మీద నుంచి అట్లా లేచానండి. సరిగ్గా ఆ టైంలో మా అమ్మ ప్రార్థన చేస్తుంది, దేవా మా రెండో కొడుకుని రక్షించయ్యా, వాడు దారి తప్పుతున్నట్లున్నాడు, ఎందుకో నాకు ఆత్మలో ప్రేరేపణ కలుగుతుందయ్యా. ప్రభా, యవ్వన కాలంలో వాళ్ళు మీ కాడి మోయాలయ్యా. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణాలు వంటి వారు అని అన్నావు కదయ్యా. మాకులాగా నడి వయసులో మిమ్మల్ని నమ్ముకోవటం కాదయ్యా, వృద్ధాప్యంలో నమ్ముకోవటం కాదయ్యా, వాడు తన యవ్వన కాలములోనే మీ తట్టు తిరగాలయ్యా, యవ్వన కాలంలోనే వాడు మీ వైపు తిరగాలయ్యా అని ఏడుస్తా ప్రార్థన చేస్తాను. అమ్మ అక్కడుండి ప్రార్థన చేస్తుందో లేదో, నా జీవితంలో ఎప్పుడూ ఎన్నడూ మోకరించని నేను నా మంచం దగ్గర మోకరించి నేను ఏడుస్తూ ప్రార్థన చేయటం ప్రారంభించాను. ఓ రకంగా ఓ రకంగా నా బ్రతుకులో అదొక టర్నింగ్ పాయింట్, అదొక టర్నింగ్ పాయింట్. లోకానుసారంగా ఉండవలసిన నేను నా తల్లి కన్నీటి ప్రార్థన ద్వారా దేవుని సేవ చేసే యాజకుడిగా ప్రభు నన్ను మార్చాడు. మీతో ఒక శుభవార్త, మీ పిల్లల్లో ఎవరైనా మాట వింటలేదా? కలవరపడకండి. భర్త మారలేదా? కలవరపడకండి. ఈ నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో ఇంకెక్కువగా కన్నీళ్లు గారుస్తూ ప్రార్థన చేయండి. యేసునామములో ఆ తుమ్మ చెట్లన్నీ మందిరానికి నడిపించబడును గాక. ఉపవాస ప్రార్థనలు అయిపోయిన తర్వాత బాప్తీసాలు ఉంటాయి కదన్నా, ఆ బాప్తీసాల ఆరాధన రోజు పదుల సంఖ్యలో దైవ సేవకులు బాప్తిస్మం ఇచ్చినట్లుగా దేవుడు విశేష కృప చూపించునుగాక. పాపిని పవిత్రునిగా మార్చగలిగిన శక్తి కన్నీటి ప్రార్థనలో.